Hi అండి, welcome back to our channel ismartparimalavlogs. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కోడిగుడ్డు వేపుడు ఫ్రై అండి. చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా. ఫస్ట్ అయితే ఎగ్స్ నేను ఒక 6 తీసుకున్నానండి. అవి బాయిల్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఎగ్స్ కొంచెం సైడ్లకు కట్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకున్నానండి. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి వేసానండి. ఇవన్నీ వేసేసి సిమ్లో పెట్టుకొని ఎగ్స్ అనేవి బాగా వేయించుకున్నానండి. ఎందుకంటే కొంచెం వేగితే బాగా టేస్టీగా ఉంటుంది అన్నమాట వేపుడు చేసినప్పుడు మనము. తర్వాత ఇలా వేగినాయి కదండి, ఇవన్నీ ఒక్కొక్కటి తీసేసుకోవాలి, వేరే గిన్నెలకు షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇలా షిఫ్ట్ చేసేసుకున్నాక ఆ బాండీలో ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ అట్లాగే ఉంచేసి కొంచెం ఒక ఆయిల్ వేసేసుకొని దాంట్లో తిరువాత గింజలన్నీ వేసేసుకోవాలండి. ఇవి కొంచెము ఆవాలు చిటపట ఆడుతున్నప్పుడు కొంచెం ఎండుమిర్చి వేసేసుకొని దాంట్లోకి కొంచెం కరివేపాకు వేసేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలండి. ఇవి ఏంటంటే కొంచెం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, హైలో పెట్టుకుంటే మారిపోతాయి అనమాట. ఒక 4 ఉల్లిపాయలు నేను సన్నగా కట్ చేసేసుకొని వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. ఇదేంటంటే ఉల్లిపాయ మనకి బాగా దోరగా వేగాల్సిన అవసరం లేదండి ఈ ఫ్రైకి. కొంచెం మనకి మామూలుగా ఒక 40-50% వేగితే చాలన్నమాట. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగడానికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని అలా సిమ్లో వదిలేసానండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాను, మూత పెట్టేసుకున్నాను. దాంట్లోకి ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. వేసేసుకొని దీనికి మనకి కావాల్సిన కారం పొడి రెడీ చేసుకోవాలన్నమాట. ఒక మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్లు కారం పొడి వేసేసుకున్నాను, 2 స్పూన్లు జీలకర్ర వేసేసుకున్నాను. తర్వాత తెల్లుల్లిపాయలు ఒక 8 దాకా తీసుకున్నానండి. కొంచెం సాల్ట్, ఒక స్పూన్ వచ్చేసి నువ్వులు తీసేసుకున్నాను. నా దగ్గర అయితే ధనియాలు లేవండి, దాని బదులుగా నేను ధనియా పొడి వేసాను అనమాట. వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత చూడండి, ఇది మూత తీసేసుకొని కలుపుకుంటే ఇలాగా వేగితే చాలండి, వేగిపోయినాయి అనమాట ఉల్లిపాయలంతా. అప్పుడు మనం పేస్ట్ అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ పొడి అనేది కొంచెం మనం అన్ని పచ్చి వేసుకున్నాం కదండి, ఇదైతే బాగా వేగాలన్నమాట. ఆయిల్లో ఈ ఉల్లిపాయకి ఈ మసాలా అంతా పట్టాలన్నమాట. ఇలా పట్టాలి కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇలా వేయించుకున్నాక తర్వాత మనం ఏదైతే ఎగ్స్ బాగా ఫ్రై చేసేసుకొని పెట్టుకున్నాం కదండి, అవి కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని ఈ మసాలా అంతా ఎగ్గు కూడా పట్టాలి కదండి, అందుకని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని సిమ్లోనే పెట్టి ఒక 2 మినిట్స్ వరకు అలా వదిలేసేయాలండి. అంతే అండి, చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా కుదిరిందనమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి అండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంది, మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారండి. నేనైతే వేడి వేడి అన్నం అప్పుడు వెంట వెంటనే చేసేసుకొని నేను తిన్నానండి. ఆ వీడియో కూడా నేను షార్ట్ వీడియోలో నేను పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.